హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శివదుర్గ. Welcome to SJN garden. ఈరోజు వీడియోలో పాలకూరను ఏ విధంగా పెంచుకోవాలో, దానికి కావలసిన మట్టి మిశ్రమం ఎలా ఉండాలనేది ఈ వీడియోలో చూద్దాం. పాలకూర అనే కాదు, ఏ ఆకుకూరలైనా పెంచుకోవడానికి మట్టి మిశ్రమం అనేది బాగా ఎండిపోయినట్టు ఉండాలి. ఎందుకంటే పాటింగ్ మిక్స్ అనేది ఎంత బాగుంటే ఆకుకూరలు అనేవి అంత బాగా వస్తాయన్నమాట. నేనైతే ఏం చేస్తున్నానంటే పశువుల ఎరువు అండ్ మట్టిని అయితే బాగా ఎండలో ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకున్న పశువుల ఎరువు మట్టిని కంటైనర్లోకి అయితే పోసుకున్నాను. కంటైనర్లోకి పోసుకున్న మట్టి మిశ్రమంలో పైన ఏవైతే గులకరాళ్ళు అనేవి ఉంటాయో అవన్నీ మనం తీసి పక్కనైతే పడేయాలి. పడేసిన తర్వాత పాలకూర విత్తనాలను అయితే జల్లుకోవాలి. జల్లుకున్న తర్వాత దాని పైన కవర్ చేసుకోవడానికి ఇసుక లేదా మట్టి లేదా కోకోపిట్ అయితే కవర్ చేసుకోవాలి. కోకోపిట్ అనేది తేలికగా ఉంటుంది కాబట్టి మనకి తొందరగా అనేది విత్తనం జర్మినేషన్ అవుతుంది. పాలకూర విత్తనాలు పైకి మొలకెత్తడానికి 10 నుంచి 13 రోజులు అయితే అవుతుంది. ఆ తర్వాత 20 డేస్కి అయితే మనము పాలకూరని హార్వెస్ట్ చేసుకోవచ్చు. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.